హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, నేను ఎందుకు ఈరోజు ఈ వీడియో చేస్తున్నానంటే నాకు యూట్యూబ్లో ఒక ప్రాబ్లం వచ్చిందండి. ప్రాబ్లం అంటే నాకు మానిటైజేషన్ అయ్యి ఇప్పుడు మూడు నాలుగు నెలలు అవుతుంది. అయినా కూడా ఎందువల్ల ఏమో అసలు ఆ యూట్యూబ్ ఏందో నాకు బుర్ర పని చేయట్లేదు నిజంగా. ఎందుకు చెప్తున్నానంటే నాకు మానిటైజేషన్ అయ్యేసి నాలుగైదు నెలలు అవుతుంది. ఆ తర్వాత డాలర్స్ కూడా యాడ్ అయ్యాయి నాకు. డాలర్స్ యాడ్ అయిన తర్వాత ఇప్పుడు సడన్లీ వాడు తీసేశాడో ఏమో నాకు అర్థం కాల, నీకు అమౌంట్ రాదనేసి చెప్పేస్తాడు. అది ఏమైంది నాకు ఇప్పటికీ అర్థం కాల. సరే కదా ఇది ఏంటి ప్రాబ్లం అనేసి టెక్ టెక్ ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమని చెప్పారు, మేడం మీరు పాను ఆధారు వెరిఫికేషన్ ఉంటుంది కదా దాన్ని చేసి చూసారా అన్నారు. అది చేసి కూడా ఇప్పుడు పదహైదు రోజులు అవుతుంది. ఆధార్ పెట్టాను, ఆ తర్వాత అది పోయింది, మళ్ళా పాన్కి వచ్చింది. పాను వెరిఫికేషన్కి వస్తే తర్వాత తర్వాత దాన్ని వెరిఫికేషన్కి పెట్టాను, అది చెయ్యాలి అన్నాడు. ఆ టెక్ ఛానల్ అబ్బాయి ఒక అబ్బాయిని అడిగానండి, నాలుగు వేలు అడిగాడండి. వీడు యూట్యూబ్ వాడు ఏమి ఇస్తాడో ఏమో నాకైతే తెలియదు కానీ నిజంగా నాలుగు వేలు అడిగేసరికి నాకు గుండె గబిక్కమనింది. నాకు వల్ల కాదు నైనా అనుకొని నా మనసుకు నేనే గట్టిగా సమాధానం చెప్పుకొని, సరే అండి నా దగ్గర ఇప్పుడు లేదు, నేను ఉన్నప్పుడు చెప్తాను, మీతో కాంటాక్ట్ అయ్యి మాట్లాడతానంటే, సరే అండి మా మనీ విషయం కదా, సరే మీ ఇష్టము అనేసి అన్నాడు ఆ అబ్బాయి కూడా. సరే ఇంక నేను వదిలేశాను, ఇంక నా వల్ల కాలేదు. నాలుగు వేలు ఏం చే ఏమో వచ్చేసాను, లక్షల లక్షలు వస్తున్నాయి, దీనికి నాలుగు వేలు ఖర్చు పెట్టుకునేది నేను నేను నాకు యాడ నుంచి వస్తుంది, నేనే వాళ్ళాడుతాను. పదివేల రూపాయలు కాడికి పోయి పద్దెనిమిది పోతే సంధ్యాలు వస్తున్నా నేను, ఇంక నాలుగు వేలు సంపాదించింది ఆయనకి ఇచ్చేయాల్సింది నెల సంపాదన. అట్టుంది నా పరిస్థితి, నాకు నాకే అర్థం కాలేదు. మీకు ఎవరికైనా ఈ ప్రాబ్లం ఏదైనా తెలిస్తే ఏంటి అనేది ఎవరైనా చెప్పండి. అది మెయిన్ మాకు ఎట్ట తెలుస్తుంది అంటారు. చాలా టెక్ ఛానల్ చూశానండి, చాలా చాలా టెక్ ఛానల్ చూశాను, చాలామంది అడిగాను. అందరూ మా తమ్ముడిని అడిగితే మా తమ్ముడు ఏమన్నాడంటే దానికి నెంబర్ తీసి పెట్టుకోక అన్నాడు. అది కూడా చేశాను, నెంబర్ తీసి పెట్టుకొని అది ట్రై చేశాను. అసలు ఎందువల్ల ప్రాబ్లము, యూట్యూబ్ ఏందో నాకైతే అసలు బుర్ర పని చేయడంలో ఏడుపు వచ్చేస్తుంది నాకు ఒక్కొక్కసారి, ఎందుకురా బాబు అనేసి. అసలు ఏం ప్రాబ్లమో అసలు అర్థం కావడం లేదు. ఎవరైనా టెక్ ఛానల్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అడిగి ప్రాబ్లం క్రియేట్ చేసుకుందామంటే వాడు జస్ట్ వెరిఫికేషన్ కోసం నాలుగు వేలు అడిగితే ఎంత అన్యాయం అండి. ఏం లక్షలు వస్తున్నాయా ఏడేమన్నా, దీనికి వెరిఫికేషన్కి పోయి ఆయనకి నాలుగు వేలు ఇచ్చేదానికి నా వల్ల కాదనేసి నేను నిజంగానే నా వల్ల అయితే కాదనేసి నేను వదిలేసిన, గమ్మునైపోయాను. ఆ అబ్బాయితో మాట్లాడి కూడా ఒక నెల అయింది ఇప్పుడు. మళ్ళీ నెక్స్ట్ మా తమ్ముడిని అడిగితే మా తమ్ముడు ఆ మాట చెప్పాడు. మళ్ళీ ఆ తర్వాత నుంచి ఆపేసి ఉన్నాడు, నాకు డాలర్స్ యాడ్ అవ్వడం లేదు, యాడ్ అయిన డాలర్స్ కూడా ఇప్పుడు లేవు, పదమూడు డాలర్స్ యాడ్ అయ్యాయి. మామూలుగా కట్ చేసుకుంటారు కదా, అది కట్ చేసేసాడు, మళ్ళీ నిలిపేశాడు. అసలు డాలర్స్ యాడ్ అవ్వడం లేదు ఇప్పుడు, అసలు ఏం అవ్వట్లేదు. ముందు మానిటైజ్ అయిన ఛానల్ ఎందుకు ఇలా అవుతుంది అనేది నాకు అర్థం కావడం లేదు, బుర్ర పని చేయట్లేదు నాకైతే నిజంగా. అసలు ఒక్కొక్కసారి ఎందుకు ఇలా కూడా అవుతుందా, ఏం ప్రాబ్లం అనేది నాకు అర్థం కాలేదు. చాలామంది ఎందుకో ఇలా చెప్తా ఉంటారు కదా, మీకు ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు తెలుసుంటే సొల్యూషన్ కొంచెం చెప్పండి, ఏంటి ఛానల్ ప్రాబ్లం అనేది అనేసి నాకు అర్థం కావట్లేదు. మీ ఛానల్ గురించి మాకు అడిగితే ఏమ ఏం తెలుస్తుంది అనుకోబాకండి, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా టెక్ ఛానల్ వాళ్ళు కానీ, ఎవరైనా దయచేసి ఈ వీడియో చూస్తే మాత్రం చిన్న కామెంట్ చేస్తే నేను మీతో కాంటాక్ట్ అయ్యి అది ప్రాబ్లం ఏంటి అనేది నేను సాల్వ్ చేసుకోవాలనుకుంటున్నానండి. అర్థం చేసుకోండి ప్లీజ్. నాదైతే కంపల్సరీ ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదు. నాకు ఈరోజు బుర్ర పని చేయట్లేదు నిజంగా. ఇన్ని సంవత్సరాలు కష్టపడేసి మానిటైజన్ అయ్యి డాలర్స్ యాడ్ అయ్యి వదిలేస్తారా అండి ఎవరైనా ఛానల్ని? ఒక్కసారి నాకే నాకే బాగా దిగులుగా ఉంది, బాధగా ఉంది నిజంగా చెప్పాలంటే. ఇప్పుడు వదిలేద్దాం లేకపోతే పోయింది అనిపించి అనుకునేదానికి మామూలుగా ఏ వంద రెండు వందలు ఉంటేనే వదులుకోలేమండి. ఇది నాలుగు వేలు సబ్స్క్రైబర్స్ వచ్చాయి, నెక్స్ట్ వచ్చి మానిటైజన్ అయింది, వెరిఫికేషన్ పెట్టి కూడా ఇప్పుడు పదహైదు రోజులు అవుతుంది, ఏ రిప్లై ఇవ్వట్లేదు, ఎవరిని అడిగినా ఏది సాల్వ్ అవ్వట్లేదు. ఏమి యూట్యూబ్ అయ్యా పెట్టావు స్వామి తిక్కల మొహం కూడా అనిపించేసింది నాకు నిజంగా. నిజంగా భలే బాధేస్తుంది నాకు. యూట్యూబ్లో మీకు ఎవరికైనా తెలిస్తే ఏ ఛానల్ వాళ్ళైనా సరే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. నా ఛానల్ మానిటైజన్ అయింది, నాకు డాలర్స్ యాడ్ అయ్యాయి. నా డాలర్స్ యాడ్ అయిన తర్వాత కూడా ఇప్పుడు వాడు కట్ మామూలుగా యూట్యూబ్ వాడు కట్ చేసుకుంటాడు కదా, అది కూడా కట్ అయింది. మళ్ళీ కొద్ది రోజులు యాడ్ అవుతూనే వచ్చాయి. అయినా కూడా మళ్ళీ ఇప్పుడు సడన్లీ యాడ్ అవ్వకుండా అసలు ఏం యాడ్స్ కూడా రావడం లేదు, ఏం లేదు, కంటిన్యూ అయిపోయింది మామూలుగా. ఏ ప్రాబ్లం ఈ ప్రాబ్లం ఏం అర్థం కాక నేను అందుకనేసి ఈరోజైతే చాలా రోజుల తర్వాత పెడుతున్నాను. ఇన్ని రోజులు కనుక్కొని అన్నీ సాల్వ్ చేసుకున్నాను. ఐదు నెలలు అయిందండి దాదాపుగా, ఐదు నెలల ఐదు నెలలు పైన ఉంటుంది అనుకుంటా, ఐదు నెలలు నాలుగు నెలలు ఉంటుంది నా మానిటైజన్ అయ్యి ఛానల్. అప్పటి నుంచి సరే నేను మానిటైజన్కి అప్లై చేసుకుంటే అది ఓకే చేసింది, యాడ్స్ వస్తూ ఉన్నాయి, డాలర్స్ యాడ్ అయ్యాయి. ఇప్పుడు సడన్లీ ఆపేసి అది ఏంటి ప్రాబ్లం అని వేరే వాళ్ళని అడిగితే నాకు తెలియక వాళ్ళైతే నాలుగు వేలు అడిగేశారు. మీది జస్ట్ పాన్ కార్డ్ వెరిఫికేషన్ మాత్రమే ఉంది, ఇంకేం లేదు, అది అయిపోతానే మీకు వచ్చేస్తుంది అమౌంట్ అన్నాడు. నేను అది చేసినా కూడా అవ్వట్లేదు. అది ఎందుకని ఎందువల్ల అనేది నాకు అర్థం కావట్లేదు. అందుకే ఎవరైనా ఈ సొల్యూషన్ ఇస్తారేమో అనేసి ఈ వీడియో చేస్తున్నానండి. కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి.